నమస్కారం. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పూర్వ దేశ ప్రధాని, తెలుగు బిడ్డ, దేశ ప్రజలందరూ గర్వించే, గౌరవించే pvnarasimharao గారికి భారతరత్న అవార్డుని ప్రదానం చేయటం జరిగింది. ఇది భారతీయులందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ అంశం, గర్వించదగ్గ ఒక నిర్ణయం. ప్రధాని నరేంద్ర మోదీ గారు వేరే పార్టీకి చెందినప్పటికీ దేశ సేవ అందించినటువంటి అనేక మంది పెద్దల్ని గుర్తించి వారికి గౌరవించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇవ్వనటువంటి గౌరవాన్ని మాజీ ప్రధాని శ్రీ pvnarasimharao గారికి భారతరత్న మరి అవార్డుని ఇవ్వటం ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ గారు pvnarasimharao గారి పట్ల చూపించినటువంటి గౌరవానికి, అభిమానానికి, వారి pvnarasimharao గారు చేసినటువంటి దేశ సేవలకి, వారి వారికి ఇచ్చినటువంటి ఇటువంటి గౌరవానికి తెలుగువాడిగా గర్విస్తున్నాను. తెలుగు ప్రజలందరూ, భారతీయులందరూ, ఎందుకంటే దేశం ఆర్థికంగా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితుల్లో దేశ మరి బాధ్యతలు చేపట్టి తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ప్రధానిగా ఉన్నటువంటి pvnarasimharao గారి హయాంలోనే దేశంలో ఆర్థిక రంగ మార్పులు తీసుకురావటం జరిగింది. బహుభాషా కోవిదుడు, ప్రజ్ఞాశాలి, మరి భారత రాజకీయ చరిత్రలో అత్యంత ప్రతిభా పాటవం కలిగినటువంటి ఒక గొప్ప నాయకుడిగా pvnarasimharao గారికి గుర్తింపు ఉంది. తెలుగు రాష్ట్రాల, అలాగే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, దేశంలో దేశ విదేశాంగ మంత్రిగా, దేశ ప్రధానమంత్రిగా వారు ఇచ్చినటువంటి సేవలు తప్పనిసరిగా ఎవరు మరువలేనివి, మరువరానివి. ఈరోజు వారికి అవార్డు ప్రసాదించినప్పుడు, వారి అవార్డు గురించి రాజ్యసభలో చైర్మన్ గారు చదివినప్పుడు కాంగ్రెస్ సభ్యులు పెద్దగా మరి ఆనందం ప్రకటించకపోవటం ఒకంత ఆశ్చర్యం కలిగింది, ఒకంత బాధ కలిగించింది. ఇది కాంగ్రెస్ పార్టీలో కేవలం ఒక కుటుంబానికే ప్రాధాన్యత ఉంటుంది అన్నటువంటి ఒక విషయాన్ని మరి కాంగ్రెస్ సభ్యులు ఆ ఆ విధంగా ఆలోచించడం తప్పు. ఆయన జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి ఒక లాయలిస్టుగా ఉండటమే కాకుండా దేశ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ఒక మహనీయుడు. అటువంటి pvnarasimharao గారికి ఇటువంటి అవార్డు ప్రసాదించడం నిజంగా దేశ ప్రజలందరికీ గౌరవం, తెలుగువారికి ప్రధానంగా గౌరవం. సో pvnarasimharao గారు చేసినటువంటి సేవల్ని స్మరిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారిచ్చిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేసిన ఈ ప్రకటన చాలా చాలా మెచ్చుకోదగ్గదని తెలియజేస్తూ నమస్కారం. జై హింద్.
అంత అవమానం చేస్తూ హైదరాబాద్కు డెడ్ బాడీ ప్యాక్ చేసి హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా అంతిమ సంస్కారం చేసేటప్పుడు కూడా మరి ఏ రకంగా అవమానం చేశారో దేశ ప్రజలందరూ చూశాం. ఢిల్లీలో వారికి స్మారక కేంద్రం కడతామని చెప్పారు, అది కూడా ఢిల్లీలో చేయలేదు స్మృతి కేంద్రాన్ని. అయినప్పటికీ మరి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏనాడు కూడా pv narasimharao గారిని కాంగ్రెస్ పార్టీ జ్ఞాపకం చేయలేదు, ఒక శత్రువుగా చూశారు. కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కుటుంబం ఎంతో అవమానం చేసింది. చివరి దశల్లో వారు పొందినటువంటి అవమానము, వారికి జరిగినటువంటి వారి పట్ల జరిగినటువంటి నిర్లక్ష్యము, pv narasimharao గారు ఎంతో బాధపడ్డ విషయం మనకందరికీ తెలుసు. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు pv narasimharao గారిని మరి వారి సేవలను గుర్తించి మన తెలుగువాడైనటువంటి pv narasimharao గారికి ఈరోజు భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న ఇవ్వడము నేను ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుగు ప్రజల తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.